మరి ఇంకా గంగానగరం డబ్బు ఎడుకొచ్చిపోరా వస్తాత.
ఎప్పుడా బాబాయ్? ఎప్పుడా?
వద్దా, వచ్చేద్ది వచ్చేద్దిరా. ఇందాక ఐదు గంటలకి కుండలు గట్టా తోమి కూరగాయలు తెచ్చుకుందామని సెంటర్లోకి వెళ్ళాను. కూరగాయలతో పాటు మంచినీళ్ళు అయిపోతే కూరగాయలు మంచినీళ్ళు ఒకేసారి తెచ్చుకోవచ్చని సెంటర్లోకి వెళ్ళాను. మంచినీళ్ళు తిన్న తెచ్చుకుంటే ఒక ఐదు రోజులు వస్తుంది ఎలాగలగా. అన్నం కూరలు వండుకుంటున్నాను కదా, అట్లకి ఇట్లకి కలిపి తాగడానికి కూరలోకి మొత్తం అన్నిటికీ కలిపి ఒక ఐదు రోజులు వస్తున్నాయి ఇంచుమించు. కూరగాయలు బీరకాయలు, తర్వాత బెండకాయలు, వంకాయలు, పచ్చిమిరకాయలు తీసుకున్నా. సరే, బయట మంచినీళ్ళు తిని ఉంది, అది తెస్తాను. ఆరు అయిపోయింది. అన్నం అన్నం ఏం కుడకలేదు. కూర బీరకాయ చేసుకున్నా. సగ్గ నూనె ఎక్కువ పోసుకున్నాను. నేను కూరలో నూనె ఎక్కువ పోసుకుంటాను. కూర కట్టేస్తాను ఇక నూనె మీద అలా కాపాడుతుంది. ఇది పులుసు కాదు, ఇది ఇది నూనె. ఇది కట్టేస్తాను కూర. నేను నూనె ఎక్కువను కారం కూడా కొద్దిగా ఎక్కువ తింటా. సరే, కూర అయిపోయింది. అన్నం ఉడికిపోయిన తర్వాత వంచేసి స్నానం చేసి వచ్చేలోపు అన్నం సగ్గా గంజి వారిపోద్ది. అప్పుడు వేడివేడిగా అన్నం తింటాను. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటలైంది. అన్నం తిన్న తర్వాత India versus England test match వస్తుంది, సెకండ్ టెస్ట్. ఆ మ్యాచ్ చూస్తున్నాను. ఇంత క్రితమే పాపం ఎవరో జైస్వాల్ నేను సెంచరీ చేస్తాడు అనుకున్నాను. పాపం ఎనభై ఏడు కాడ అయిపోయాడు. మొన్న టెస్ట్లో కూడా సెంచరీ చేశాడు, ఈసారి కూడా సెంచరీ చేస్తాడు అనుకున్నాను. అనుకోకుండా ఎనభై ఏడు కాడ అయిపోయాడు. చాలా డిసప్పాయింట్మెంట్. ప్రస్తుతానికి శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ ఆడుతున్నారు, ఇద్దరు ఆడుతున్నారు. పనిలోకి వెళ్దామని తెల్లారగట్టలేసి అన్నం వండాను. అయితే కూర బీరకాయ కూర రాత్రే చేశాను. నేను పనిలోకి వెళ్దామని సిద్ధపడ్డాను, కానీ ఇక నేను మనసు మార్చేసుకున్నాను. ఇక నేను పనిలోకి వెళ్ళను, యూట్యూబ్లో వీడియోలు కూడా పెట్టను. ఎందుకంటే సత్యవతి పుట్టింటికి వెళ్ళిపోయి ఇవాళకి ముప్పై మూడు రోజులు. ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిపోయి అసలు ఇక్కడికి రావడం లేదు కదా, మనం ఇక్కడ ఇంత కష్టపడతాం అనవసరం అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సత్యవతి పిల్లలు ఇక్కడికి వచ్చారనుకోండి, యూట్యూబ్లో వీడియోలు పెట్టి కూలి పనికి వెళ్ళి మనం డబ్బులు సంపాదించి పిల్లల కోసం పెళ్ళం కోసం ఏదైనా చేయాలనిపిద్ది. మనం తెల్లారగట్టలేసి అన్నం కూరలు వండుకొని సత్యలాగా పొలం వెళ్ళి కూలి పని చేసి డబ్బులు సంపాదించి మళ్ళీ ఇంటికి వచ్చి యూట్యూబ్ చేసి డబ్బులు సంపాదించినా సరే పెళ్ళం అన్న దానికి బాధ్యత లేనప్పుడు ఇంకా మనకి ఇవన్నీ చేయాలనిపించదు. అందుకని ఇక నుంచి నేను తెల్లారగట్టలేసి అన్నం కూరలు వండుకొని పనిలోకి వెళ్ళి తర్వాత యూట్యూబ్లో వీడియోలు పెట్టి నేను డబ్బులు అయితే సంపాదించను. ఆ అమ్మాయికి లేని బాధ నాకు ఎందుకు చెప్పండి. శుభ్రంగా నేను ఇంటి దగ్గర ఉంటాను. మొన్నటి వరకు ఇంటి పేరు చెప్పి చాలా కష్టపడ్డాను. ఇంటి పే ఇంటి పని అయితేనే, ఇంటికాడ పని అయితేనే, పిల్లల పని అయితేనే మొత్తం ఎన్నిటి పేరు చెప్పి నేను ఇప్పటివరకు చాలా కష్టపడ్డాను. ఇక ఇక నుంచి ఇక నేను ఇంటి దగ్గరుండి విశ్రాంతి తీసుకుంటాను. ఆ అమ్మాయికి లేని బాధ నాకు ఎందుకు చెప్పండి. మీకు మా గొడవ యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత తెలిసింది. యూట్యూబ్ ఛానల్ పెట్ట క్రితం ఇటువంటి గొడవలు ఎన్నో అయిపోయినాయి. ఈ ఎనిమిది సంవత్సరాల్లో సత్యవతి నా మీద ఎప్పుడు దెబ్బలాడి వెళ్ళిపోయినా సరే పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు, ఇన్ని రోజులు అక్కడ పుట్టింటికాడ ఉంటేనే కానీ ఇక్కడికి రాదనమాట. మళ్ళీ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి పుట్టింటికాడ ముప్పై రోజులున్నా, నలభై రోజులున్నా, యాభై రోజులున్నా సరే ఆ అమ్మాయి కోపం తగ్గిపోయి ఇక్కడికి వద్దు కదా. ఆ అమ్మాయి కోపం తగ్గిపోయి ఇక్కడికి వచ్చేపాటికి ఆ అమ్మాయికి వండడానికి బియ్యం తెచ్చేయాలి, కూర వండడానికి కూరగాయలు తెచ్చేయాలి, నూనె డబ్బాలు తెచ్చేయాలి, తర్వాత పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టేయాలి, పుస్తకాలు తెచ్చేయాలి, మొత్తం సమస్తం మనం చూసి పెట్టేయాలి. కానీ ఆ అమ్మాయి పుట్టింటికాడ ఉన్న ముప్పై రోజులు, నలభై రోజులు, యాభై రోజుల్లో ఇన్ని చేసి పెట్టే మొగుడు అన్నవాడు ఉన్నాడో చచ్చాడో పట్టించుకోదు, అసలు తింటున్నాడో లేదో పట్టించుకోదు, అసలు వండుకుంటున్నాడో లేదో కూడా అసలు పట్టించుకోదు, అసలు దేని గురించి పట్టించుకోదు. ఇక ఇలాగ పట్టించుకున్నప్పుడు మనం ఇవన్నీ చేస్తాం అనవసరం. అందుకని ఇక నుంచి నేను అసలు ఏ పనికి వెళ్ళను. నేను సత్యవతికి చెప్పాను, నేను ఎనిమిది సంవత్సరాల బట్టి నువ్వు నా మీద దెబ్బలాడి పుట్టింటికి వెళ్ళిపోతే నేనే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి నిన్ను బతిమలాడి తీసుకెళ్తున్నాను. ఎనిమిది సంవత్సరాలుగా నేను బతిమలాడుతున్నాను. ఈ ఒక్కసారికి నువ్వు కోపం తగ్గించుకుని ఇక్కడికి వచ్చావంటే పిల్లల్ని స్కూల్కి పంపుదాం, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నీ సంసారం కూడా బాగుంటుంది, ఇక్కడికి రా అమ్మాయి అని చెప్పాను. ఆ అమ్మాయికి ఒకవేళ ఇక్కడికి వద్దామని ఇష్టం ఉన్నా సరే ఆ అమ్మాయి వెనకాల ఉండి ఎక్కేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమని ఎక్కేస్తున్నారంటే వాడికి అక్కడ ఎవరో లేరు. అవును, నిజంగానే నాకు ఇక్కడ ఎవరో లేరు. మా అక్క, మా చెల్లి, మా అన్నయ్య పెళ్లి చేసుకుని ఎవరి దారిన వెళ్ళిపోయారు. ప్రస్తుతానికి నేను ఇంట్లో ఉండేది నేను ఒక్కడనే. ఆ అమ్మాయికి ఎక్కేసే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే వాడికి అక్కడ అసలు ఎవరూ లేరు, నువ్వు ఇక్కడ పుట్టింట్లో ముప్పై రోజులున్నా, నలభై రోజులున్నా, యాభై రోజులు ఉన్నా సరే వాడే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి సచ్చినట్టు నిన్ను బతిలాడి తీసుకెళ్తాడు. అందుకనే నువ్వు అసలు వాడి దగ్గరికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడ పుట్టింట్లోనే ఉండని ఆ అమ్మాయికి ఎక్కేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కైతే ఎక్కేసుకునే ఉండే, పోయేది ఆ అమ్మాయి సంసారమే. నేను ఇక్కడికి వస్తే చక్కగా చూసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఆ అమ్మాయి ఆ రకంగా ఆలోచించుకున్నప్పుడు ఇంకా మనం పట్టించుకోకూడదు, అక్కడ వదిలేయాలి ఆ అమ్మాయిని. మనం అసలు పట్టించుకోకుండా ఆ అమ్మాయి మా నాన్న మనం వదిలేస్తే ఆ అమ్మాయికి రావాలనిపిస్తే వద్దే, లేకపోతే అక్కడే ఉంటుంది. సరే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజు బట్టి అసలు మన ఛానల్లో వీడియోస్ రావు. నేను ఏ పనికి వెళ్ళను. సత్యవతి పిల్లలు నా ఇంటికి ఎప్పుడైతే వస్తారో నేను అప్పుడే వీడియోలు పెడతాను, నేను అప్పుడే కష్టపడతాను. ఆ అమ్మాయికి లేని బాధ్యత బాధ్యత నాకు ఎందుకు చెప్పండి. ఆ అమ్మాయికి కూడా బాధ్యత ఉందనుకోండి, నాకు కూడా ఏదైనా చేయాలనిపిద్ది. ఆ అమ్మాయి సర్లే జరిగింది ఏదో జరిగింది అని ఇక్కడికి వచ్చేసింది అనుకోండి, పిల్లలకి స్కూల్కి పంపించాలా, పిల్లల భవిష్యత్తు బాగోవాలని మనకు కూడా కష్టపడాలనిపిద్ది. ఇంకా వాళ్ళు దేని గురించి పట్టించుకున్నప్పుడు అసలు మనకి ఏది చేయాలనిపించదు. అందుకనే ఇక నుంచి నేను ఏ పనికి వెళ్ళను, అసలు యూట్యూబ్లో వీడియోలు కూడా పెట్టను. నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, ఇక నుంచి మన ఛానల్లో అసలు వీడియోస్ అన్నది రాదు. ఎప్పుడైతే పిల్లలు సత్యవతి మా ఇంటికి వస్తారో అప్పుడే నేను పనిలోకి వెళ్తాను, అప్పుడే నేను వీడియోలు అయితే పెడతాను. నేను ఒక ఇరవై ఆరు నిమిషాల క్రితం యాస్మిని ఆదిత్య చదువుకునే స్కూల్కి ఫోన్ చేశాను. ఆ స్కూల్ పేరు వచ్చేసి ఎంవిఆర్ స్కూలు. ఆ స్కూల్కి ఫోన్ చేసి ఇలాగా పిల్లలిద్దరి మీద పాతిక వేల రూపాయలు ఫీజు కట్టి పుస్తకాలు గట్టా తెచ్చానండి. అయితే పిల్లలు తర్వాత మా ఆవిడ అక్కడ పుట్టింటి దగ్గరే ఉండిపోయారు, వాళ్ళు అక్కడికి రావడం లేదు. నేను పాతిక వేలు కట్టాను కదా, పుస్తకాలు తెచ్చి మీకు అప్పచెప్పేస్తాను, పాతిక వేలు ఇచ్చేస్తారని అడిగాను. అయితే ఫీజు అయితే వెనక్కి ఇమ్మమ్మా, అడ్మిషన్ ఫీజు వచ్చేసి అసలు వెనక్కి ఇవ్వరు. ఒకవేళ నీ దగ్గర నీకు ఇచ్చిన పుస్తకాలు బాగుంటే కనుక పుస్తకాలు తెచ్చేయి, పుస్తకాలకి ఎంత అయితే అయిందో అంతా నీకు వెనక్కి ఇచ్చేస్తాము, అడ్మిషన్ ఫీజు వచ్చి నీకు వెనక్కి ఇవ్వరని చెప్పారు. ఇప్పుడు ఈ పుస్తకాల మీద యాస్మినికి ఒక నాలుగు వేలు, ఆదిత్యకు ఒక మూడు వేల ఎనిమిది వందలు అంత అయినాయి. మొత్తం ఇద్దరి మీద ఒక ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. ఈ పుస్తకాలు ఇచ్చేస్తే కనీసం ఆ ఎనిమిది వేల రూపాయలైనా మనకి వెనక్కి వస్తాయి. ఇక నేను పిల్లలు ఎలాగా రారు కాబట్టి ఇక పుస్తకాలు వెనక్కి ఇచ్చేసి కనీసం ఆ ఎనిమిది వేల రూపాయలైనా నేను వెనక్కి తెచ్చుకుంటాను. ఇవి వచ్చేసి రసీదు అనమాట. నేను మొన్న పిల్లలకి ఫీజు కట్టినప్పుడు ఇది రసీదు ఇచ్చారు నాకు ఇద్దరు. సరే, ఇప్పుడు ఈ పుస్తకాలు స్కూల్ కూడా అప్పచెప్పేస్తాను. పిల్లలు లేనప్పుడు ఇంకా మనకెందుకండి పుస్తకాలు, కనీసం ఆ ఎనిమిది వేలు అన్నా మనకి దక్కుతాయి కదా. బట్టలు ఉతికేసాను మొత్తం. ఈరోజు నేను పనిలోకి వెళ్ళలేదు. ఈ వీడియో నేను మధ్యాహ్నం రెండు గంటలకు తీస్తున్నాను. పొద్దున్న తీయవలసింది తీసేసాను. మధ్యాహ్నం మళ్ళీ ఒక పార్ట్ తీస్తున్నాను. దాన్ని దీన్ని కలిపి మొత్తం యూట్యూబ్లో నాలుగింటికి ఎప్పుడో పెడతాను. మొత్తం బట్టలన్నీ ఉతికేసుకున్నాను, అసలు ఏమీ లేకుండా. పొద్దున్న తీసిన పార్ట్ వచ్చేసి పనిలోకి వెళ్దామని ఆరు గంటలకు తీసాను. ఆ తీర్థం అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు గంటలకు తీస్తున్నాను. ఆ పార్ట్ ఈ పార్ట్ కలిపి పెడతాను.
పుస్తకాలు నలగకూడదు అన్నారు, ఇది నొక్కేస్తుంది పుస్తకాలని, అందుకనే కండవైలకు పెట్టాను. ఇక్కడ ఊడి పుడుతున్నారు మగవాళ్ళే, బెంగాల్ నుంచి వచ్చి ఇక్కడ ఊడి పుడుతున్నారు. ఎక్కడ చూసినా సరే మగవాళ్ళే ఉంటున్నారు కదా. ఇది వచ్చేసి మా ఊరి ఎర్ర కాలువ. ఈ కాలువ దాటిన తర్వాత పిల్లల స్కూల్ వద్ది, మూడు పుంతలు అంటారు అక్కడ. మూడు పుంతల కాడ పిల్లలది స్కూల్ అనమాట. ఎర్ర కాలువ ఇది. నేను స్కూల్ దగ్గరికి వచ్చానండి. నేను వీడియో ఎక్కడితో ఆపేస్తాను నేను, ఎందుకంటే స్కూలు లోపల వీడియో తీసుకోవడానికి అనుమతి లేదు. నేను మొన్న పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడానికి వచ్చినప్పుడు కూడా లోన వీడియో తీసుకునే లేదు, అందుకనే నేను ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇది వచ్చేసి రోడ్డు, ఇంకా అది స్కూలు. లోనకి ఇంకెళ్ళను ఇంకా.